మనకోసం మన వార్తలు అందిస్తున్న ATM NEWS కు స్వాగతం.
భయపెట్టిన చల్ బ్రతికున్నడురా, ఆడబిడ్డలని నిందించినరు.
లక్ష్యంగా స్వార్థమంటూ లేకుండా వాడవాడ అభివృద్ధి చేశావు. ప్రజల క్షేమాన్ని కోరుతున్న పాలకుడా ఉండాలయ్య చల్లంగా. ధైర్యంతోటి ముందుకు సాగే నైజం నీదే.
తీసుకుని ఆత్మకూరుకే.
బల వెలుగై తన మాటే ఒక తోటై కదిలిండురను బాట. బయలెల్లి వస్తుండో, బయలెల్లి వస్తుండో, బయలెల్లినాడు ఆ గౌరవన్నా, సామాన్యుల సంక్షేమ వారధివన్నా, సైకిల్ గుర్తు జెండలతో కదిలినాడు రా మన ఆనం రామ్ నారాయణ రెడ్డి అన్నా. బయలెల్లినాడు.
పెద్దలు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులు శ్రీ ఆంజనేయ రెడ్డి గారు, జనసేన ఆత్మకూరు నియోజకవర్గ ఇన్ఛార్జి అయినటువంటి శ్రీధర్ గారు, తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జీలు, పట్టణ ఇన్ఛార్జీలు, ఈరోజు ఈ ప్రచారంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాతోటి కలిపి వందలాది మంది ప్రచార యాత్రలో పాల్గొన్నటువంటి మిత్రులకు, ప్రధానంగా మీడియా ప్రతినిధులకు అందరికీ నమస్కారం. ఈరోజు ప్రచారం ఈ ఆత్మకూరు పట్టణంలో ఇప్పటి వరకు జరిగింది. మధ్యాహ్నం పైన ఏఎస్పేట మండలంలోని మండల కేంద్రం, ఇతర గ్రామాల దగ్గరికి మేము వెళ్ళడం జరుగుతుంది.